నమస్తే, welcome to Bharat today Telugu news. నిన్న కురిసిన అకాల వర్షానికి పెద్దపల్లి జిల్లా జూపల్లి ఎలిగేడు మండలంలోని గ్రామాల రైతులు తామి సాగు చేసుకుంటున్న మొక్కజొన్న, వరి పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. పంట నష్టం జరిగిన ప్రాంతాలను బీజేపీ జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవ్ రెడ్డి, రాష్ట్ర సభ్యులు గొట్టిముక్కల సురేష్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పంట నష్టం జరిగిన ఒక్కో రైతుకు ఎకరాకు 50,000 రూపాయలు చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అయితే గత ప్రభుత్వం మోసం చేసినట్టుగా రైతులను ఈ ప్రభుత్వం కూడా పరిహారం ఇవ్వకుండా మోసం చేసినట్లయితే రైతుల పక్షాన బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు.
300 నుంచి 400 ఎకరం మొక్కజొన్న పంట నష్టమైంది. కాబట్టి మా పార్టీ తరఫున మేమందరం ఒకటే విన్నవించేది ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతును ఆదుకోవాలి. రైతు మంచిగుంటేనే మన రాజ్యం బాగుంటుంది. కాబట్టి మా పూర్తి స్థాయిలో మీరు ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తారో అందించాల్సిందిగా కోరుకుంటూ తప్పకుండా కూడా ఈ ఏవో గారిని అడగడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మా వంతుగా కూడా మా నాయకుల దగ్గర దృష్టికి తీసుకెళ్లి రైతుకు పూర్తి న్యాయం చేస్తామని చెప్తున్నాం.
మొత్తం రైతులది పరిస్థితి ఇట్లా దీనదైన పరిస్థితి రైతులది. మీరు ఖచ్చితంగా రిపోర్టు రాసి పంపిస్తే మేము దాని గురించి మేము అవసరం పడితే రాష్ట్ర ప్రభుత్వం కాకపోతే కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి మేము దీన్ని ప్రాబ్లం ఎలా రైతులకు సాల్వ్ చేయాలనేసి మేము పెద్దలతో చర్చిస్తాము.
ఇప్పుడు రైతు బీమా ఏం లేదు కదా,
లేదు రైతు ఇంకెవరికి రాలే కదా. పంట బీమా, ఫసల్ బీమా ఉందా?
పంట బీమా ఫసల్ బీమా
చేయాలి, ఫసల్ బీమా చేయలేదు, ఎవరు చేయాలి,
అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఉంది కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తలేదు.
అమలు చేయాలి, అమలు చేస్తలేరు. అన్న రాండి.
అంటే ఇప్పుడు రైతులు పర్సనల్ గా తీసుకుంటే కూడా దాన్ని ఏం చేసే పరిస్థితి లేదా? ఫసల్
లేదు ఫసల్ అట్లా క్లెయిమ్ కాదు అది.
క్లెయిమ్ కాదా?
వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు మనం చేసిన
మనకి అంటే అదొక పర్సంటేజ్ అనేది ఉంటుంది. మండలం మొత్తంలో గ్రామానికి ఇంత అనేది ఉంటుంది. దాని ప్రకారం అంత డ్యామేజ్ అయితే గ్రామానికి అన్నట్టు వర్తిస్తుంది.
అంటే బేసిక్గా కొంచెం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కట్టాలి కదా.
నిన్న అకాల వర్షంతో నిన్న వాతావరణం అంతా మెత్తబడి 2 రోజులకి వెళ్ళి వాతావరణ కేంద్రం ఏం చెప్తా అంటే 3 రోజులు భారీ వర్షాలు ఉన్నాయి telangana లో, ఆంధ్రలో అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి అలాగే నిన్న భారీ వర్షం, రాళ్లతో వర్షం పడ్డది కనుక ఈరోజు ఎలిగేడు మండలంలోని ధూళికట్టలోని ఈ గ్రామాన్ని బీజేపీ బృందం ఇవాళ పరిశీలన చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఈ రైతు వాళ్ళ దగ్గరికి వచ్చి ఇలా ఈ పంట చేను చూస్తే, మొక్కజొన్న చూస్తే గడ్డలే ఉన్నాయి, అంత పీసు గడ్డలే, అంటే బెండు అయ్యి గడ్డలయ్యి ఈ పరిస్థితిలో మొత్తం మొక్కపేట మొత్తం కిందకు రాళ్ళవాడి కింద పడడం జరిగింది. మినిమం ఇది ఇక్కడ ఉన్న ఈ ధూళికట్టలోని ఒక 100-110 ఎకరాలు నష్టం జరిగింది. దీన్ని మేము వాళ్ళను ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రతి రైతుకు 50,000 రూపాయలు సర్వే చేయాలి. ఏఓ గారు ఏఈఓ గారు ఇక్కడనే ఉన్నారు. వాళ్ళతో వాళ్ళు పొద్దున వచ్చి పాపం వాళ్ళతో ప్రతి ఎక్కడెక్కడ ఆశయం పడ్డది. ఇక్కడ ఎలిగడ మండలంలో ఉన్న అన్ని వాళ్ళు పరిశీలించడం జరుగుతూ ఉన్నది. దయచేసి మీ అధికారులు ఒకటే కోరుతా ఉన్నాం, మీరు సర్వే చేసి ఏ రైతుకు ఎంత నష్టం జరిగింది, ఎన్ని ఎకరాలు పోయింది. మరి ఈ పరిస్థితిలో రైతు ఇప్పుడు ఆరు కష్టాలను చేసి రాత్రి పగలు కష్టపడి పండించి నీళ్లు లేకున్నా ఏదో ఇంజన్ పెట్టుకొని మెల్లమెల్ల వారిస్తున్న పరిస్థితిలో మరి ఈ రోజు భారీ నష్టం జరిగింది ఎలిగేడు మండలంలోని ధూళికట్ట గ్రామంలో. అలాగనే జూలేపల్లి కానివ్వండి, ఈ పెద్దపల్లి జిల్లాలో ఎక్కడ జరిగినా మేము అధికారం కోరుతా ఉన్నాం, అగ్రికల్చర్ అధికారులను కోరుతా ఉన్నాం, మీరు రిపోర్ట్ మొత్తం కరెక్ట్ ఇవ్వండి. గతంలో చేసిన పొరపాట్లు ఇప్పుడు చేయకుండా మీ అధికారం కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రిపోర్ట్ గారు మేము తీసుకొని సోమవారం వరకు మీ రిపోర్ట్ తీసుకొని గత అసెంబ్లీ జరుగుతూ ఉన్నాయి. మా రాష్ట్ర నాయకుల దృష్టి తీసుకుపోయి, మా ప్రతిపక్ష నాయకులు దృష్టి తీసుకుపోయి, వెంకటరామరెడ్డి కానివ్వండి, పాయల్ శంకర్ కానివ్వండి, మా ఎమ్మెల్యేల దృష్టి తీసుకుపోయి, మా మంత్రి కేంద్ర మంత్రి దృష్టి తీసుకుపోయి, రాష్ట్ర కిషన్ రెడ్డి గారు అధ్యక్షుడి దృష్టి తీసుకుపోయి ఇలా మీ అసెంబ్లీలో రైతుల గురించి చర్చ చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. అధికారులు ఒకటే చెప్తా ఉన్నా, రిపోర్ట్ మాత్రం చాలా నష్టపోయింది, వరి నష్టపోయింది, వరి నష్టపోయింది. ఎలా ఇది మొక్కజొన్న మొత్తం మీరు చూడండి, ఖచ్చితంగా మొత్తం ఇది ఇంకా 15 రోజులు అయితే ఇది పంట చేతికి వచ్చే పరిస్థితి ఉండే. రైతు పరిస్థితి వాళ్ళ అయో గయనంగా పరిస్థితి ఉన్నది. రైతు పండించిన పంటకు గిట్టుబాటు లేక, రైతు పండించిన పంటకు గిట్టుబాటు లేకనే రైతాంగం అంతా ఇబ్బందులు పడతా ఉన్నది. గత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రైతు బంధు రాలేదు, ఇది తొలి వికాస్ అని పెడుతూ ఉన్నారు. ఏ వికాస్ వచ్చినా ఏ కథ వచ్చినా రైతుకు మాత్రం ఇబ్బంది రకం ఉన్నది. పింఛన్లు లేవు, రైతులకు వరకు పింఛన్ రాలేదు, ఇవాళ రైతు బంధు రాలేదు. ఇంతవరకు ఏది ఇచ్చినా కానీ ఇవరకు రుణమాఫీ ఇంతవరకు కాలేదు. రుణమాఫీ 2 లక్షలు అన్నారు, 1 లక్ష 2 లక్షల రూపాయలు కాలేదు. నాదే 50 రూపాయలు రుణమాఫీ నాకే కాలేదు. మరి ప్రభుత్వం చెప్పే అబద్ధాలన్నీ చాలా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ కర్రు వాత ఎలా వాత పెట్టాలన్నది చూస్తా ఉన్నారు ప్రజలు. దయచేసి మేము ఒకటే చెప్తున్నాం, ఇది రాజకీయం చేయడం రాలేదు. రైతుల నష్టాన్ని ఎట్ట పూడుస్తారని చెప్పి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. జరగబోయే మన అసెంబ్లీ ఎన్నికల్లో మేము దీన్ని లేవనెత్తి రైతుకు నష్టపరిహారాన్ని ఎకరానికి 50,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. బాబు చెప్పే, బాబు మాట్లాడక్కడ మాట్లాడు,
రైతులు అడ్డలేదు. ఒక ముచ్చట నీకు జన నష్టం ఒక ముచ్చట చెప్పగల.
మొత్తం మీద ఎన్ని ఎకరాలు నష్టమైంది అనేది మాట్లాడు.
మాట్లాడి చెప్పే, అటు చెప్పు, నువ్వు మాట్లాడు.
లేదు, మాట్లాడరాదు.
ఇట్రా ఇట్రా
దగ్గరికి వెళ్ళి అది వాయిస్ అక్కడ దాకా రాదు, గట్టిగా మన లెక్క ఆనే కూడా మాట్లాడు బాబా, గట్టిగా రాదు కదా.
దాని ఇట్రా ఇట్రా
నువ్వు దగ్గరికి వెళ్ళి చిన్న
నువ్వు ఏం చేసినావు? రెండు ఎకరాలన్నర, 3 ఎకరాలు
చెప్పు బాబు, నీకేం జరిగింది? ఏ పాట వేసినావు? ఏ నష్టం జరిగింది?
ఎన్ని ఎకరాలు వేసినావు నువ్వు?
నేను 3 ఎకరాలు వేసాను సార్.
3 ఎకరాలు ఇట్లా ఉన్నదా?
3 ఎకరాలు మొత్తం ఇట్లే ఉన్నది. నా పరిస్థితి ఘోరం ఉన్నది, ఏం ఆధారం లేదు.
మొత్తం పడిపోయింది.
మరి ఏమన్నా ప్రభుత్వాన్ని ఏమడుగుతావు నువ్వు?
ప్రభుత్వాన్ని న్యాయం చేయమంటాను.
ఎకరాన్ని ఎంత అడుగుతావు?
సరైన న్యాయం.
ఎకరాన 50,000, ఎకరాన 50,000 ఇవ్వాలి దయచేసి.
50 ఇచ్చినా దండగా. ఎందుకంటే ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే ఈ రోజు ఈ రకంగా ఉన్నది అని అంటే నిజంగా రైతు యొక్క గోస చూసి ఖచ్చితంగా ప్రభుత్వం 1,00,000 రూపాయలు ఎకరానా 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా ఆ రైతుకు నష్టమే తప్ప లాభం అనేది లేదు.
దండగే పంట రాదు మొత్తం.
కాబట్టి దయచేసి ఎవరైనా కూడా అధికారులు కానీ, మన మిత్రపక్షాలు కానీ, లేకుంటే ప్రతిపక్షాలు కానీ అందరూ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా
దయచేసి అందరూ సాయం చేయాలి.
ఏవో గారు ఒక్క నిమిషం అన్న ఒకసారి సార్ మీరు రండి.
రైతులకు న్యాయం జరిగే విధంగా పాల్పడాలని చెప్పి కోరుకుంటూ మాట్లాడండి.
సార్ ఈ పరిస్థితి ఇట్లా ఉన్నది ఏవో గారు, ఈ పరిస్థితి ఇట్లా ఉన్నది.
ఇట్రా పెద్ద మనిషికి ఇస్తారు.
ఎందుకంటే ఇంకా ఒక 15